హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మెడ పైన ఎవరికైతే నల్లగా అయిపోయి
చూడడానికి ఇబ్బందిగా అనిపించేటటువంటి సమస్యను
ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఆ మెడ పైన ఉన్నటువంటి నలుపును తీసేసి పాలలాగా తెల్లగా చేసే విధంగా ఈ యొక్క చిట్కా అనేది బాగా ఉపయోగపడుతుంది. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది కలబంద. ఈ కలబంద గుజ్జును మీరు ముందుగా తీసుకోవాల్సి ఉంటుంది. దానికి గాను ఏదైతే ఈ కలబందకు సంబంధించినటువంటి పై పొట్టు ఉందో దీన్ని మీరు తీసేయాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసేసి ఈ గుజ్జును ఒక రొట్లో వేసేసేయండి. మీరు చూస్తున్న విధంగా వేసేసి ఒకసారి ఈ గుజ్జును బాగా ఇలా దంచండి రోట్లో వేసి. చూడండి, ఇలా నీళ్ళలాగా అయ్యే విధంగా దంచిన తర్వాత మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది పసుపు చూర్ణము. హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకొని ఇందులో వేసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి. నూరాక ఇందులోకి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది శనగపిండి. శనగపిండిని మీరు ఒక 1 టీ స్పూన్ మోతాదు తీసుకోండి. తీసుకొని ఇందులో వేసి ఈ శనగపిండితో పాటుగా దీన్ని మళ్ళీ ఒకసారి బాగా నూరండి. చూడండి, ఇది రెడీ అయిపోయింది. దీన్ని మీరు మెడ పైభాగంన ఎక్కడైతే నల్లగా కనిపిస్తుందో అక్కడ ఇలా తీసి, ఎగ్జాంపుల్ ఇది మెడ అనుకోండి, ఈ పై భాగాన దీన్ని ఇలా రుద్దేసేయండి. రుద్దేసి ఒక 2 నిమిషాల వరకు ఇలా బాగా మసాజ్ లాగా చేసేసేయండి. ఓకేనా? 2 నిమిషాల వరకు ఇలా బాగా మసాజ్గా చేసేసి ఒక 10 నిమిషాల వరకు అలాగే ఉంచుకోండి. ఉంచుకొని 10 నిమిషాల తర్వాత దీన్ని చల్లటి నీళ్ళతోటి కడిగేసుకోండి. ఇలా మీరు దీన్ని వారంలో 2-3 సార్లు ఈ చిట్కాను పాటించండి. ఇలా చేయడం వల్ల ఈ మెడపై నలుపు అనేది పోయి తెల్లగా పాలలాగా మెరిసిపోవడం అనేది అతి కొద్ది రోజుల్లోనే మీరు చూడడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.